దేని దాందే మనుషులందరూ ఒకేలా ఉన్నా లోపల ఉన్నటువంటి గురుతత్వం వేరయ్యా. ఆ గురువు యొక్క పాదం పట్టుకో, నిన్ను ఎక్కడికి చేర్చుకుని వెళ్ళాల్సి ఉన్నాయో తెలుసా అండి మీకు? ఎన్ని లక్షల జీవరాశులు ఉన్నాయో తెలుసా? చెప్పండి. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు, హీన జన్మలు ఎన్నో ఉన్నాయి. అవి ఏంటో తెలుస్తుంది, ఎన్నో రకాలు ఉన్నాయి. మనం చూసేటటువంటి అడ్డంగానే ఉన్నాయి, అడ్డంగానే ఉన్నాయి. నిలువుగా నిలువుగా రెండు కాళ్ళ మీద నిలబడేటటువంటి తీసుకెళ్ళగలడు గురుతత్వంలో ఉన్నటువంటి ఆ యొక్క విద్య అది. ఇందాక గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. మనిషి జన్మనెత్తి మనిషి జన్మనెత్తి మనందరం కూడా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకి లొంగుతున్నాం కదా. మీకు అర్థమయ్యేలాగా చెప్తానమ్మా నేను సబ్జెక్ట్ అంతా అర్థమయ్యేలా చెప్తాను. ఆయన కొనమంటే కొనలేదు ఈ చీర, ఆవిడేమో కట్టేసుకుంది, ఎవరితో అనుకుంటే బాగున్నా చీరని అనేటటువంటి కదా. పాకీలా పుట్టించలేదు కదా, విష జంతువులా పుట్టించలేదు కదా, విషం ఎందుకుందయ్యా నీకు? నిన్ను నిలువుగా పుట్టించాను కదా, అందంగా పుట్టించాను కదా. నీ ఊరు కానీ, ఒక గ్రామం కానీ, ఒక మండలం కాదు, ఒక రాష్ట్రం కాదు, దేశం అంతా బాగుపడిపోద్దమ్మా ఒక మహాత్ముడి వల్ల. లేదండి అసలు మాకు ఏమీ లేదు అనేటటువంటి ఇంకోటి ఉంది కదా, అహంకారం. దాన్ని ఎవ్వరూ ఎండగట్టుకోలేరు, దాన్ని ఎవరో ఎండగట్టుకోలేరు. ఎండగట్టుకోగలరా? అహంకారం అనేది నేను కాబట్టి, నేను మహాత్ముల్ని కాబట్టి కామం లేదు, క్రోధం లేదు, లోభం లేదు, మోహం లేదు, మదం లేదు, మాత్సర్యం లేదు అనేటటువంటి అహంకారం ఉందయ్యా. ఇవన్నీ ఉన్నా పర్వాలేదు, అహంకారం లేకపోతే నువ్వు బాగుపడతావయ్యా నాన్న అని చెప్పారు మా గురుదేవులు. ఇవన్నీ ఉన్నా పర్వాలేదయ్యా, అహంకారం లేకుండా ఉంటే బాగుపడతావయ్యా. ఎంత ధనముందని అహంకారమా? ఎంత అందముందని అహంకారమా? ఎంత పదవుందని అహంకారమా? ఎందుకు నీకు అహంకారం? ఇవాళ ఇంటిలో రేపు మట్టిలో భగవంతుడు పిలిస్తే ఇప్పుడు వెళ్ళిపోవాలి, ఈ క్షణమే నువ్వు రెడీగా ఉండాలయ్యా. ఏదో ఊరు వెళ్ళొస్తాను, జర్నీ చేసి వస్తాను, సూట్ కేసులో లగేజ్ సర్దుకుంటావా? ఏం సర్దుకుంటావు? ఇచ్చాడు భగవంతుడు నీకు విలువైనటువంటిది ఒకటి ఇచ్చాడమ్మా. ఏమిటది విలువైనటువంటిది? వజ్రమా, బంగారమా, మణులా, మాణిక్యమా? చెప్పండి, ఏమిటిచ్చాడు భగవంతుడు? ఏమిచ్చాడు భగవంతుడు? ఏమిచ్చాడు భగవంతుడు? ఏమిచ్చాడు? నాకు ఆన్సర్ రాలే. ఏమిచ్చాడు భగవంతుడు? కాలం ఇచ్చాడు, విలువైనది కాలం. కాలం కాలం ఇచ్చాడమ్మా.
మనిషి జన్మనిచ్చాడు, విలువైనటువంటిది కాలాన్ని ఇచ్చాడు, ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు రోజుకి కదమ్మా. సెకండ్లు నిమిషాలు అవుతున్నాయి, నిమిషాలు గంటలు అవుతున్నాయి, గంటలు రోజులు అవుతున్నాయి, రోజులు వారాలు అవుతున్నాయి, వారాలు పక్షాలు అవుతున్నాయి, పక్షాలు నెలలు అవుతున్నాయి, నెలలు సంవత్సరాలు అవుతున్నాయి, సంవత్సరాలు యుగాలు అవుతున్నాయి, మన్వంతరాలు అవుతున్నాయి. మనం పుట్టేస్తున్నాం, చచ్చిపోతున్నాం, పుట్టేస్తున్నాం, చచ్చిపోతున్నాం, జీవించేస్తున్నాం. చెప్పండి అమ్మా, ఎన్నిసార్లు పుడతావయ్యా నువ్వు? ఎన్నిసార్లు జీవిస్తావయ్యా? ఎన్నిసార్లు మరణిస్తావా? జీవించినప్పుడు కామం ఉండకూడదు, క్రోధం ఉండకూడదు, లోభం ఉండకూడదు, మదమాత్సర్యాలు ఉండకూడదు, అహంకారం అనేది అసలు ఏమి ఉండకూడదు. ఈ అన్నింటినీ అణుచుకున్నటువంటి రోజున నీవు మాధవుడు అయిపోతావయ్యా. కనకధార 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 మనందరికీ అందించేసారు. ఈ కలియుగంలో ఎవ్వరికి ఏ లోటుపాట్లు లేకుండా భగవంతుడి పైన భక్తి ఉండేలాగా ఈ కనకధార స్తోత్రం చెయ్యండి అమ్మా అని అందించారు. అటువంటి మహాత్ములు ఉండబట్టే కదా మనందరం ఇలా ఉన్నాం. రామకృష్ణ పరమహంస ఉండబట్టే కదా, మరి అన్నమాచార్యులు ఉండబట్టే కదా. అన్నమాచార్యులు ఎంత చక్కనైనటువంటి విషయం చెప్పారు. అన్నమాచార్యులు ఏమండి, ఎన్నో అష్టకాలు ఎన్నో శ్లోకాలు చదవాల్సిన అవసరం లేదమ్మా. ఒకే ఒక్క మాట చెప్పాడు అన్నమాచార్యులు వారు. ఏం చెప్పారు? నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము నాటకము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట నడిమి పని నాటకము, ఎటనెదుటాగలది ప్రపంచము, కటకడపటిదే కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము నాటకము. ముప్పై రెండు వేల సంకీర్తనలు రాసి అన్నమాచార్యులు వారు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాడమ్మా. ఏ అష్టకాలు చదివాడమ్మా, ఏ పూజలు చేశాడమ్మా, ఏ నోములు నోచాడు చెప్పండి ఒకసారి. ఇటువంటి మహాత్ములు పుట్టడం వల్ల మనం మనందరం కూడా హిందూ సనాతన ధర్మంలో ఇంకెంత బొట్టు పెట్టుకుని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నామమ్మా. మన హిందూ సనాతన ధర్మంలో ఒకరినొకరు విమర్శించుకునే పని చేయకండి అమ్మా ఎవరో కూడా. ఎవరికి.